హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. So short video అయితే నేను అప్లోడ్ చేశాను. సో బెంగళూరులో ఇక్కడ ఎగ్జిబిషన్ అనేది జరుగుతుందండి. సో చేనేత చేనేత వస్త్రాలు అంటాం కదా, సో హ్యాండ్తో మనం ఏమైతే మేక్ చేస్తామో సో అవి అన్నమాట. మామూలుగా అయితే అన్నీ కాదు, ఏదో ఎగ్జిబిషన్ అంటే మొత్తం తిరిగేటివి అలా ఉంటాయి కదా చిన్నపిల్లలకి, అవి కాదు. ఇవి మొత్తం వుడ్తో చేసినవి. సో ఏన్షియంట్ టైప్ అన్నమాట. సో అంతా పాతకాలం నాటివి అయితే ఉన్నాయి. సో ఇప్పుడైతే నేను చూపిస్తున్నాను. సో షార్ట్ వీడియోలో అప్లోడ్ చేశాను, కావాలంటే ఒకసారి చెక్అవుట్ చేయండి. ఎందుకంటే లాంగ్ వీడియో చూసేంత టైం లేనప్పుడు షార్ట్ వీడియోలో చూస్తారు కదా అనేసి. అండ్ ఇక్కడ చూపిస్తున్నాను కదా క్రాడిల్. సో ఆ క్రాడిల్ అయితే ఫిఫ్టీన్ థౌజండ్ వరకు అవుతుందంట. సో మినిమం చెప్పాడు. సో కరెక్ట్ ప్రైస్ అయితే అక్కడ వేరే అబ్బాయి ఉంటాడంట, ఆ అబ్బాయికి తెలుసంట. సరేలే జస్ట్ ఎంతలో ఉందా అని తెలుసుకుందామని. ప్రతి ఒక్కటి మనం కాస్ట్ అయితే అడగలేం కదా. సో ఒకసారి మీకైతే చూపిద్దామని. ఒకవేళ మీరేమైనా కొత్తగా హౌస్ వార్మింగ్ చేస్తూ ఉంటే సో ఇలాంటివి కొంచెం డిఫరెంట్గా ఉంటాయి. సో ఎక్కువ గ్లాస్ ఐటమ్స్ కంటే ఇవి కొంచెం డిఫరెంట్గా ఉంటాయి. సో ఇప్పుడు హౌస్ వార్మింగ్ చేసే వాళ్ళంతా కొంచెం గ్లాస్ ఐటమ్స్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు కదా, కానీ ఇవి పెడితే ఇంకా కొంచెం డిఫరెంట్ లుక్ ఉంటుందన్నమాట. సో దానికోసం అనేది వీడియో అయితే చేస్తున్నాను. అండ్ ఇక్కడ చూసారా, టీపాయ్ సెట్ అనమాట. మనం సోఫా ఎలా అయితే ఉంటుందో సేమ్ దానికి రీమేక్ అనమాట. అండ్ నెక్స్ట్ ఇక్కడ నాకు ఇవైతే చాలా బాగా నచ్చాయి. గంటెలు, చాకులు, చిన్న చిన్న స్పూన్లు. సో ఆయుర్వేదంలో ఇవి యూజ్ చేస్తాం కదా, సో ఆ టైప్ అయితే అలా అనిపించింది. ఆ చిన్న చిన్న బాక్స్ చూసారా, ఎప్పుడో నా చిన్నప్పుడు చూశాను. అమౌంట్ అనేది అందులో పెట్టుకొని వాడుకోవడం. అండ్ అక్కడ హోల్స్ వచ్చాయి కదా, అది మనం ధూపం వేసుకుంటాం కదా, ఏదైనా హ్యాండ్కి తగిలిచ్చేసి హుక్స్కి అలాగా ధూపం వేసుకుంటాం కదా, సో అవి. నైట్ ఫుల్ వర్షం పడుతూనే ఉంది, అయినా కానీ రష్ అయితే చాలా ఎక్కువ ఉంది. సో నేను వెళ్ళినప్పుడు కొంచెం వర్షం అయితే ఆగింది. అండ్ ఆ వాల్స్కి చూడండి ఎంత అందంగా ఉన్నాయో. అండ్ ఇవి వచ్చేసి కొన్ని ఫ్లవర్ వాజెస్ అనమాట. నేను ఫస్ట్లో కూడా ఇంకా కొన్ని యాడ్ చేస్తాను flower vases. So video length అనేది ఎక్కువ అవుతుందని నేను వీడియో కట్ చేసి కట్ చేసి పెడుతున్నాను. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే దీని అడ్రస్ వచ్చేసి బెంగళూరు అనమాట, ఏఈసిఎస్ లేఅవుట్ బ్రూక్ఫీల్డ్ అండి. అండ్ నియర్ వచ్చేసి వినాయక టెంపుల్ ఉంటుంది. సో దానికి ఆపోజిట్ అనమాట. అక్కడే ఆశా టిఫిన్ సెంటర్ కూడా ఉంటుంది. So Asha tiffin centre in Brookefield అంటే ఇంకా అక్కడ అక్కడికి వస్తే అక్కడ నుంచి తెలిసిపోతుంది. ఎగ్జిబిషన్ జస్ట్ వన్ ఫీట్ అనమాట, కొంచెం దగ్గరలోనే వెళ్ళొచ్చు నడుచుకుంటూ.
అండ్ ఇవి కూడా చూసారు కదా, ఈ కొంచెం నేను కొన్ని ఫొటోస్ అయితే యాడ్ చేద్దామని చెప్పేసి మధ్య మధ్యలో ఫొటోస్ అయితే యాడ్ చేశాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి అతన్ని అడుగుతున్నాను ఇవేంటివి అని. అతను నేనేమన్నా బై చేస్తానా అని పాపం అన్నీ చెప్తున్నాడు. సో ఇది టీపాయ్ సెట్టు, ఇది డిన్నర్ సెట్టు, ఇది ఇలాగాని. అక్కడ అమ్మాయి వచ్చింది కదా, అమ్మాయి వచ్చేసి మా పీజీలో అమ్మాయి అనమాట. సో కొంచెం తోడుగా రావంటే కనుక అమ్మాయి వచ్చింది. ఇంకా అబ్బాయి వచ్చేసి మా అబ్బాయి ఆ అమ్మాయి ఫ్రెండ్. సో ఇద్దరు కలిసి వచ్చారు. అండ్ నెక్స్ట్ ఇంకా నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, వర్షం పడుతూనే ఉంది. కొంచెం కొంచెం ఎక్కువైతే లేదు, కొంచెం కొంచెమే పడుతుంది. కొంచెం ఆ టైంకి కొంచెం స్టాప్ అయింది లక్కీగా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు నేను ఇక్కడ బుక్ స్టాల్ ఉందన్నమాట. సో ఈ బుక్ స్టాల్ వచ్చేసి నైంటీ నైన్ రూపీసే అంట. ఒకవేళ మీరు ఎక్కువ <laughs> బుక్స్ చదువుతాం మాకు ఇంట్రెస్ట్ ఉంది అంటే గనక వెళ్ళండి. మొత్తం ఇంగ్లీష్ మీడియమే, తెలుగు మీడియం అయితే చిక్కదు. ఇక్కడ శివాజీ బుక్ అనేది నేను చూశాను. సో మొత్తం ఇంగ్లీష్ మీడియమే ఉంది. సో అందుకే నేనైతే బుక్స్ అయితే ఏం తీసుకోలేదు. అండ్ పిల్లలకి సంబంధించి మొత్తం కొంచెం వాళ్ళ నాలెడ్జ్ అనేది ఇంప్రూవ్ చేసుకోవాలంటే ఇలాంటివి కొంచెం ప్రాక్టీస్ చేస్తే కొంచెం థర్డ్ క్లాసు ఫోర్త్ క్లాస్ వాళ్ళకి యూజ్ఫుల్ అవుతుంది. అండ్ నర్సరీకి వచ్చేసి చూడండి బర్డ్స్ కానీ ఫ్రూట్స్ కానీ అన్నీ ఒకే దాంతో ఆల్ ఇన్ వన్ ఉండేటివి ఉన్నాయి. ఒక్కొక్క బుక్ డిఫరెంట్ డిఫరెంట్ కాస్ట్ అనమాట. అడిగాను, ఒక్కొక్క బుక్ ఒక్కొక్క కాస్ట్ అని చెప్పారు. ఓకే అని చూస్తున్నాను బుక్స్ అయితే ఏం బాగున్నాయని. సో ఇలాంటి బుక్ నేను ఒకటి తీసుకున్నాను, ఆల్ ఇన్ వన్ ఉండేది. ఎక్కడంటే డీమార్ట్లో. సో త్రీ ఫిఫ్టీ పడింది నాకు. సో పిల్లలకి చదువుకోవడానికి ఈజీగా ఉంటుందని. అండ్ నెక్స్ట్ ఇక్కడ నవల్స్ కూడా ఉన్నాయి, నవల్స్, హిస్టరీస్. సో మొత్తం ఆల్ ఇన్ వన్ చిక్కినాయి. కొంచెం పెద్దగా షాప్ లాగా ఒక వేళ మనకి ఏదైనా బుక్ కావాలంటే ఇక్కడ తీసుకోవచ్చు అనమాట. ఈ బుక్స్కి వచ్చేసి కాస్ట్ కొంచెం రీజనబులే అనిపించింది. సో నాకైతే కనుక నైంటీ నైన్ రూపీస్కి ఇంత మంచి బుక్స్ అయితే నేను ఎక్కడా చూడలేదు. బయట చూశాను కానీ కొం కొంచెం కాస్ట్ దాంతో పోల్చుకుంటే ఇది బెటర్ అనిపించింది. అండ్ నైట్ బాగా చలికేసేసరికి బాగా కాఫు కోల్డ్ వచ్చేసింది. ఫుల్ కోల్డ్ అయితే చాలా ఎక్కువ ఉంది. అయినా జనాలు అయితే రష్గా ఉన్నారు. మీకు చూపిస్తాను చూడండి. చూడండి మౌలాల అనే బుక్ కూడా ఉంది. సో చాలా రోజులైంది వాళ్ళ ఆమె గురించి నేను విని. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు ఫేవరెట్ అనమాట. ఇక్కడ వచ్చేసి హ్యాండ్స్ చూడండి చాలా బాగుండే. నేను ఏదో గంట ఏదో షో కోసం అలా పెట్టాలనుకున్నా. సో మనకి ఏది ఇష్టమైతే అలా యూజ్ చేసుకోవచ్చు దాన్ని. సో మొత్తం గంటలాగే ఉంది అది. ఇంకా మొత్తం నేనైతే చెక్ చేయలేదు. ఇవి వచ్చేసి ప్రైజెస్ ఎలాగంటే ఏమని చెప్తానంటే కొన్ని రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయి, కొన్ని హై కాస్ట్ ప్రైజెస్ ఉన్నాయి. సో మనకి మనం బయట కొంటే సేమ్ ప్రైజెస్ ఇక్కడ అలాంటి వస్తువులు ఉన్నాయి. కానీ ఇక్కడ ఉండే వస్తువు డిఫరెంట్గా ఉండే వస్తువులు వచ్చేసి కొంచెం కాస్ట్ ఎక్కువ ఉన్నాయి. సో నేనేమనుకున్నానంటే సో డిఫరెంట్ వస్తువులకి కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంది. డైలీ మనం చిక్కే మనకు చిక్కేటి వచ్చేసి నార్మల్ ప్రైజే ఉంది.
ఈ షాప్‌లో మాత్రం. అంటే ఒక్కొక్క కేటగిరీ అనమాట. కేటగిరీ మొత్తం సపరేట్ చేశారు. మీరు ఒకవేళ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమవుతుంది. అండ్ ఫైనల్‌గా వచ్చేసి స్టిక్కర్స్ దగ్గరకొచ్చాను. సో, డిఫరెంట్ టైప్స్ ఉన్నాయన్నమాట. సో, అన్నీ ఒకవేళ మనం షాప్‌కెళ్తే పాపం షాపోడు ఇంక మనం తీసుకునేదాకా అక్కడే ఉంటాడు. కానీ ఇక్కడ అలా కాదు. మనం ఎంతసేపు ఇష్టమైతే గనక అంతసేపు తీసుకోవచ్చు. సో, ఫైనల్‌గా ఈ అమ్మాయి ఏంటి ఏం కొనుక్కోలేదు అన్నీ చూపిస్తుంది అని అనుకుంటున్నారని సో, నేనైతే స్టిక్కర్స్ తీసుకున్నాను. అండ్ అవి కూడా మీకు చూపిస్తాను. సో, ఇవన్నీ వచ్చేసి టెన్ రూపీసే అండి. ఈ వీటిలో ఏం తీసుకున్నా గానీ సో, టెన్ రూపీసే. అటు సైడ్ వచ్చేసి ట్వంటీ రూపీస్. మనం ఏం అడగాల్సిన అవసరం లేదు. కొన్ని చోట్ల అయితే అడగాలి కానీ సో, వీటి పైన పైన లేబుల్ ఉంటుంది. So ten rupees, twenty rupees, thirty, fifty అలా లేబుల్ ఉంది. సో, ఆ లేబుల్ని చూసుకొని మనం తీసుకోవచ్చు. అండ్ పక్కన వచ్చేసి <coughs> కౌంటర్ ఉంటుంది. ఆ కౌంటర్ దగ్గరికి వెళ్ళి ఇచ్చేస్తే వాళ్ళు బిల్ వేసిస్తారు. అండ్ చూడండి, అండ్ డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి. స్టిక్కర్స్ కొంచెం వెరైటీగా, అంటే మరీ అంత వెరైటీస్ ఏం కాదు, కొంచెం బాగున్నాయి. అంటే రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి, అంతకంటే ఎక్కువగా కూడా ఉన్నాయి. సో, చాలా వెరైటీస్ అన్నీ ఉన్నాయి. సో, అదే ఇక్కడ కొంచెం మెయిన్. అండ్ ఎగ్జిబిషన్ అంటే ఇలాగే ఎక్కువ ఉంటాయి కదా, అందులో ఉండేదే అది. అండ్ నెక్స్ట్ క్లిప్స్ ఉన్నాయి. యాక్చువల్గా ఇవి వచ్చేసి మా సైడు టెన్ రూపీస్ సామాన్ అని పెద్ద షాప్ ఉంటుంది. ఆ షాప్లోకి అయితే చాలా చాలా చీపు. సో, వీటిలో వచ్చేసి అవే థింగ్స్ ఇక్కడ చూశాను. కొన్ని చీప్గా ఉన్నాయి, కొన్ని కాస్ట్ ఎక్కువ ఉన్నాయి. సో, ఒకవేళ మనం ఇప్పుడంటే మన హోమ్ టౌన్కి వెళ్ళలేం కాబట్టి మనకు రీజనబుల్లో ఉండే ప్రైజెస్ కాబట్టి అవి తీసేసుకోవచ్చు. కాస్ట్ ఎక్కువ ఉన్నవి కొంచెం లీవ్ it, వదిలేసేయచ్చు. అండ్ ఇవి చూడండి బ్రాస్లెట్, అవి కూడా ఎలా చేశారంటే <coughs> టెలిఫోనిక్ వైర్ ఉంటుంది కదా, సో వాటితో చేశారు. And stickers different sizes. So sizes వచ్చేసి మామూలుగా నేను కొన్ని సైజెస్ చూశాను, కానీ ఇక్కడ అన్ని సైజెస్ అవైలబుల్లో ఉన్నాయి. సో అది. అండ్ నెక్స్ట్ ఇక్కడికి వచ్చేసి మన ఫేవరెట్కి వచ్చాను. ల్యాంప్ అయితే చూస్తున్నాం కదా, ల్యాంప్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ అంట. సో మనం ఒకవేళ బార్కింగ్ చేద్దామన్నా కానీ ఇక్కడ అవైలబిలిటీ లేదండి. మహా అంటే twenty rupees thirty rupees తగ్గిస్తాడు, అంతకంటే ఎక్కువ తగ్గించడు. ఎందుకంటే సో వాళ్ళది మొత్తం ఓన్ షాప్ అయితే కాదు, వాళ్ళందరికీ ఒక మేనేజర్ ఉంటాడు, వాళ్ళు చెప్పినట్టు. అండ్ ఇక్కడ ఇవి చూపిస్తున్నాను చూడండి, మనం ఇయర్ రింగ్స్కి బ్యాక్ సైడ్ పెట్టుకుంటాం కదా, సో అవి కూడా విడిగా అమ్ముతున్నారు. సో ఇంతని. సో అన్నీ అయితే నేను కాస్ట్ అయితే అడగలేదు, సో మీకు చూపిస్తున్నాను. ఈ ఇయర్ రింగ్స్ వచ్చేసి బయట చూసిన వాటికంటే ఇవి కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి. సో మనం ఏమైనా వెస్ట్రన్ వేర్ అలా వేసుకున్నప్పుడు కొంచెం బాగా యూజ్ఫుల్ అవుతాయి అన్నమాట. ఈ బ్యాంగిల్స్ దగ్గర నాకు కొంచెం రీజనబుల్గా అనిపించినాయి, ఎందుకంటే టూ బ్యాంగిల్స్ వచ్చేసి ఫార్టీ రూపీస్, అంటే ఒక్కొక్క ఈచ్ బ్యాంగిల్ ట్వంటీ రూపీసే పడింది. అండ్ అన్నీ అయితే అలా కాస్ట్ అయితే లేవు. పక్కన వచ్చేసి కొంచెం పెద్ద బ్యాంగిల్స్ ఉన్నాయి, అవి వచ్చేసి కాస్ట్ డిఫరెంట్. అది వచ్చేసి కొంచెం ఈ ఫార్టీ రూపీస్ అయితే అవి ఎయిటీ రూపీస్ అలా ఉన్నాయంట. సో సైజుని బట్టి కాస్ట్ కూడా ఎక్కువ ఉందన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి సో కలర్స్ కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ నేను ఏం తీసుకున్నానో మీకు చూపిస్తున్నాను. అండ్ సైజెస్ కూడా ఉన్నాయి వాటిలో, డిఫరెంట్ సైజెస్. సో మనం ఏం భయపడాల్సిన అవసరం లేదు, అక్కడే చెక్ చేసుకోవచ్చు, చెక్ చేసుకొని తీసుకోవచ్చు. అండ్ ఫైనల్గా అయితే నేనైతే ఒక టూ బ్యాంగిల్స్ అయితే తీసేసుకున్నాను. అవి కూడా చూస్తున్నాను చూడండి సైజు. కావాలంటే ఇంకా తీసుకొని అడిగాడు కానీ సో నేను పెద్దగా యూజ్ చేయను అనమాట. సో అందుకే నాకు అవి అయితే కొంచెం బాగా నచ్చాయి, ఆ పింక్ కానీ తర్వాత అవి బ్లూ కానీ. సో అందుకోసమని అవి అయితే తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి పెద్ద ఒక పెద్దది బ్యాంగిల్ ఉంది, అది కూడా చూపిస్తాను నేను. అది కొంచెం కలర్ఫుల్గా ఉంది. సో దాని కాస్ట్ ఎంత అంటే హండ్రెడ్ రూపీస్ అని చెప్పాడు. సో అది కొంచెం బ్యూటిఫుల్గా ఉంది, సో దానికోసమని. అండ్ నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఇవి వీటిలో కొంచెం కాస్ట్ అయితే ఎక్కువే ఉంది. నేనైతే ఒక టాయ్స్ అడిగాను మా బాబు కోసం, మా దేవాంశ్ కోసం. సో కా అది వచ్చేసి ఫోర్ హండ్రెడ్ అని చెప్పాడు. ఆ టాయ్ కూడా మీకు చూపిస్తాను. జస్ట్ చిన్నపిల్లలకి వేసే పౌడరు ఆ బాక్స్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అంట. సో ఎందుకంత కాస్ట్ అంటే ఇంక అతను చెప్పాడు, మా షాప్కి మా మెయింటెనెన్స్కి మాకు ఖర్చు అవుతుంది కదా, మేము ఎక్కడి నుంచో వచ్చామని. సో వాళ్ళ ప్రైజెస్ వాళ్ళు చెప్తారు. ఒకవేళ మీరు బార్కింగ్ అడగాలంటే ఎక్కువైతే చేయలేము, ముందుగానే చెప్తున్నాను. బార్కింగ్ అయితే నేను చూశాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి చూడండి పికిల్స్ ఇవి చూస్తూ ఉంటే నాకైతే చాలా అంటే చాలా మతిపోయింది. అండ్ అతను కావాలంటే మనకు అన్ని టేస్ట్ అయితే చూపిస్తాడు స్పూన్తో. నేనైతే ఒక ఫోర్ ఫైవ్ ఐటమ్స్ అయితే టేస్ట్ అయితే చూశాను. ఆ బెంగాలీలో ఏంటో అంట అది, అదేదో బఠానీ టైప్ ఉండేది. అండ్ నా ఫేవరెట్ ఇది వెల్లుల్లిపాయ చట్నీ, కానీ నేనైతే తీసుకోలేదు, ఎందుకో నాకు కొంచెం స్వీట్నెస్ అనిపించింది. ఒక కిలో వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ ఇది డెఫినెట్గా నేను అడిగాను ఏదైనా సరే. అండ్ కాజు కూడా ఉంది, అది కొంచెం కాస్ట్ ఎక్కువ అంట, ఎందుకంటే కాజు కొంచెం కాస్టే ఎక్కువ కదా. సో నాకు ఇవన్నీ ఎలా కనిపించాయంటే మనం చింతపండు చింతతొక్కు అంటాం కదా, సో అలా అనిపించాయి. అండ్ మ్యాంగో కూడా ఉంది కానీ కొంచెం స్వీట్నెస్గా ఉంది. సో మన ఆంధ్ర స్టైల్ మ్యాంగో అయితే కనిపించలేదు. సో అదేదో గులాబీ జామ్ అనుకుంటా స్వీట్, అదేందో చెప్పాడు కానీ ఆ బెంగాలీలో నాకైతే ఏం గుర్తుకు లేదు. అండ్ నెక్స్ట్ వచ్చేసి చాలా వెరైటీ డిషెస్ అయితే ఉన్నాయి, చూపిస్తున్నాను చూడండి. Four fifty. So మనం ఒకవేళ కాలు కిలో హాఫ్ కిలో తీసుకుంటే కనుక సో దాన్ని బట్టి ప్రైజెస్ ఉన్నాయి. అండ్ పచ్చిమిరపకాయలతో కూడా కొంచెం బుడ్డ మిరపకాయలు అంటాం కదా, సో రెడ్ కలర్లో ఉంటాయి, అవి కూడా చట్నీ అయితే ఉంది. కొంచెం అతనైతే ఇస్తూ ఉన్నాడు, నేనైతే తినేస్తూ ఉన్నాను. కొంచెం డిఫరెంట్గా ఉంది మన ఆంధ్ర స్టైల్ పికిల్స్కి బెంగాలీ పికిల్స్కి కొంచెం డిఫరెంట్, అంటే అంత హాట్నెస్ లేవు, అంత స్వీట్నెస్ లేవు, చాలా బాగుంది అనిపించింది నాకు.
అండ్ నేనైతే ఇప్పుడు చూస్తూ ఉంటేనే నాకైతే నోట్లోంచి నీళ్ళు అయితే వచ్చేస్తున్నాయి. అండ్ నెక్స్ట్ ఆ బ్లాక్ కలర్ది కూడా అడిగాను. అవును ఇది కూడా హార్ట్ అనే చెప్పాడు. సో అతను చెప్పే లాంగ్వేజ్ నాకైతే అర్థం కాలేదు. పోనీ తెలుగులో అడుగుదామంటే, ఇంగ్లీష్ అడుగుదామంటే అతనికి ఇంగ్లీషు చే మాట్లాడడం రాదంట. సో ఎందుకులే అని చెప్పేసి జస్ట్ ఒక ఫోర్ ఫైవ్ ఐటమ్స్ టేస్ట్ చూశాను. టేస్ట్ చూసి ఓకే ఇవి స్వీట్నెస్ ఉన్నాయి వద్దనుకొని, ఒకవేళ మీకు కొంచెం అంటే మరీ స్వీట్నెస్ అయితే ఎక్కువ లేవు, సో మీడియంగా స్వీట్నెస్ అయితే ఉంది. అదైతే డెఫినెట్గా నేను చెప్పగలను. నేనైతే ఒక ఫోర్ ఫైవ్ ఐటమ్స్ అయితే టేస్ట్ చూశాను, అది కొంచెం స్వీట్నెస్ వచ్చింది. అండ్ ప్రతి ఒక్కటి ఉందండి ఇక్కడ చట్నీ. కొంచెం బెంగాలీ టైప్ వాళ్ళు ఇలాంటి చట్నీస్ అయితే ఎక్కువ ఇష్టపడతారంట. అండ్ ఎస్పెషల్లీ నాతో పాటు ఒక అమ్మాయి వచ్చింది కదా, ఆ అమ్మాయి బెంగాలీ అనమాట. చెప్పింది మా సైడ్ ఇవి ఫేమస్, కొంచెం బాగుంటాయని. కాకపోతే అమ్మాయి ఎక్కువ చట్నీస్కి ప్రిఫరెన్స్ ఇవ్వదంట. ఓకే అని చెప్పాను. అండ్ వాళ్ళ మొబైల్ నెంబర్స్ కూడా అక్కడ ఇచ్చారు, కావాలంటే కాంటాక్ట్ అయ్యి మీరు ఎక్కడ లొకేషన్ అని చెప్పేసి ఫోన్ చేసి వెళ్ళొచ్చు. అండ్ రష్ అయితే చాలా అంటే చాలా ఎక్కువ ఉందండి. సో ఇక్కడ ఒక అబ్బాయి అయితే వచ్చాడు, అతను ఇస్తూ ఉంటే ఇతను <laughs> తినేస్తూ ఉన్నాడు. సో మొత్తం టేస్ట్, సో వాళ్ళ బిజినెస్ ఏంటంటే సో టేస్ట్ చూస్తేనే కదా జనాలు తీసుకునేదని. అండ్ <coughs> అక్కడైతే ఒక్క దోమ కూడా లేదండి, ఈవెన్ డస్ట్ కూడా లేదు, ఎంతో నీట్గా ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకో చోటుకి వచ్చాను. అన్నీ పక్కన పక్కనే ఉంటాయండి షాప్స్ ఆనుకొని. ఇవి చూడండి, ఇవి చాపర్స్ అనమాట. అంటే వెజిటబుల్స్ కటింగ్ అనమాట. వెజిటబుల్ మనకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ కటింగ్స్. సో అవి నేను చూశాను, కొంచెం బాగానే ఉన్నాయి, కాకపోతే కాస్ట్ ఎక్కువ అనిపించింది. అండ్ ఇవి చూసారా, చూపిస్తాను చూడండి. ఇవి కొన్ని ధూపం వేసేటివి ఉన్నాయి, కొంచెం డెకరేషన్ ఐటమ్స్ ఉన్నాయి, ఆ టాయ్స్ కూడా కొంచెం బాగున్నాయి. అండ్ నేను అయితే కొంచెం ముందుకు వెళ్తున్నాను, ఎందుకంటే అక్కడ వచ్చేసి ఏమున్నాయంటే డ్రెస్సెస్ ఉన్నాయి. సో ఇవి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బ్యాంగిల్స్ అనమాట. సో మనం ఫంక్షన్స్ కానీ పార్టీ వేర్ కానీ కావాలంటే కొంచెం సింపుల్గా కానీ సింపుల్గా ఉన్నాయి అండ్ గ్రాండ్గా కూడా ఉన్నాయి. ఇవి కూడా కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి అన్నమాట కాస్ట్ అయితే కనుక. సో జైపూర్ బ్యాంగిల్స్ అని అక్కడ బోర్డు కూడా పెట్టాడు. అండ్ ఇక్కడ డ్రెస్సెస్కి అయితే వచ్చామండి. ప్రతి ఒక్కటి చెక్ చేశాను నేను. చెక్ చేస్తే కాస్ట్ అయితే అద్దిరిపోయింది, టూ థౌజండ్ పైనే ఉన్నాయి. నాకైతే వామ్మో అనిపించింది. ఏమంటే ఇవి కలర్స్ అనేవి షేడ్ కావాలి.